అందరూ ఎలా ఉన్నారు? Welcome to ఇది ఒక చిన్న మినీ vlog అండి. పెద్ద పెద్ద వీడియోలు పెడితే అస్సలు చూడట్లేదు, నాకు అర్థమవుతుంది. అందుకే జస్ట్ ఫోర్ మినిట్స్ వీడియో అయితే నేనైతే రికార్డ్ చేస్తున్నానండి. ప్లీజ్ కొత్తగా చూస్తుంటే లైక్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు వచ్చి vlog వచ్చి చాలా రోజులు టెన్ డేస్ అయిపోయిందనమాట. ఇంకా పావడాలు అయితే నేను స్టిచ్చింగ్ చేసి నేనైతే ఈ మధ్య కొంచెం ఎండలు మా పిల్లలకి సెలవులు వచ్చిన కాడి నుంచి అయితే వెళ్ళట్లేదండి. అది ఎందుకు వెళ్ళట్లేదంటే నేను మా ఇంటి దగ్గర నుంచి కోవూరు పోతే రాను పోను ఛార్జీలే ఫార్టీ రూపీస్ అండి. నేను గుట్టే హండ్రెడ్లో ఫార్టీ రూపీస్ పోతే ఇంక సిక్స్టీ రూపీస్ ఏం వస్తుందని, అందుకని మా ఆయన కూడా ఆయన వరకు ఆయనకు సరిపోతుందండి. ఖాళీ ఉంటే నేను పోయి తెచ్చుకొని ఇంటికి వచ్చి కుట్టుకుంటానన్నమాట. అది మా పిల్లలకి స్కూల్ ఉంటే పొద్దున వదిలిపెట్టి సాయంత్రం వచ్చేటప్పుడు అయితే వీలవుతుంది, కానీ ఇలా అనేది నాకు అసలు సెట్ కావట్లేదండి. అందులో ఇంట్లో వర్క్, ఈ వర్క్, ఆ వర్క్ అన్నీ ఒక ప్రెషర్ అయితే తీసుకోలేకపోతున్నా. ఇంకా ఫ్యూచర్లో అనేది నేను కుడతాను కుట్టను అని నాకైతే నమ్మకం లేదు. అలాగే చెప్పుకోలేని ఇబ్బందులన్నీ వచ్చి పడుతున్నాయండి. నేను ఈ వర్క్ చేయడం వల్ల ఇంట్లో చాలా పని అనేది పెరిగిపోతుంది, పిల్లల్ని కూడా ఎక్కువ చదివించలేకపోతున్నా. అందుకని నా వీడియోస్లో వచ్చి ఎక్కువ ఇంకైతే ఈ పావడాల వీడియోలు ఇలాంటి వీడియోలు అయితే పెట్టదలుచుకోలేదండి. అంటే పెడితే ఓన్లీ షా నేను వర్క్ చేసిన కానీ వర్క్ చేసేదాకైతే పెడతాను, తర్వాత అయినా మానేస్తాను. మీకు నచ్చితే వ్లాగ్స్ లేకపోతే ఎట్లా బ్లౌజు అలా కటింగ్ నేర్చుకున్నాను కదండి, ఇంకా కొత్త కొత్త ఐడియాస్తో ఇంకా బాగా ఎలా స్టిచ్చింగ్ చేయొచ్చు అలాంటి వీడియోలు అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తాను. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని అనుకోబాకండి. వంటలు చూపిస్తే చూ అసలు చూడట్లేదు, కనీసం స్టిచ్చింగ్ వీడియోస్ కైనా పర్లేదండి. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మన సబ్స్క్రైబర్లు చూస్తున్నారు, అందుకని ఈ వీడియో పెట్టా. నెక్స్ట్ వచ్చి ఇంకా జాకెట్ కటింగ్స్ అలాంటివి అయితే పెడతా. అలాగే చిన్న చిన్న మినీ వ్లాగ్స్ కూడా పెడతాను. ప్లీజ్ మీరన్నా కొంచెం సపోర్ట్ చేస్తే నన్ను, అంటే యూట్యూబ్లో జస్ట్ మానిటైజేషన్ అయినా కూడా నా ఛానల్కి నేను ఇలాగే కంటిన్యూ అవుతాను కంటిన్యూ అవుతాను. జనవరి దాకా అనుకున్నాను టైము, ఈ లోపల అయితే అయినట్టు, లేకపోతే ఇంకో పని ఎత్తుకున్నట్టే. ఏం చేస్తామండి, ఆడవాళ్ళకి ఇంట్లో కొద్దిసేపు ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ సమయంలో ఏదో ఒకటి చేసేయాలి ఏదో ఒకటి చేసేయాలని అన్నిట్లో ఇరుక్కోపోతాము. అది ముందుకు రాలేము వెనక్కి పోలేము, అట్లా ఉంది నా పరిస్థితి. అప్పుడైతే మా లైఫ్ నేను ఇలా పావడాలు కుట్టి యూట్యూబ్లో చేసి డబ్బులు సంపాదించేదానికన్నా జస్ట్ మేము అనుకున్న పనులు కానీ చేస్తే ఇంతకన్నా ఎక్కువ వస్తుందని నాకు తెలుసు తెలుసు కానీ నేను సొంతంగా ఏదో ఒకటి చేయాలి అని దీంట్లోకి అనేది వచ్చేసానండి. ఇప్పుడు వెనక పోలేకపోతున్నా, ముందుకు పోలేకపోతున్నా, అలా ఉంది నా పరిస్థితి. కొత్త కొత్తలో కాకపోయినా మన పాత సబ్స్క్రైబర్లు ఒక మినీ ఫోర్ మినిట్స్ ఒక వ్లాగ్ని ఒక థౌజండ్ మెంబర్స్ అన్న రోజుకి కానీ చూస్తే నా లైఫ్ సెటిల్ అయిపోయినట్టే, నేను అనుకున్న పనులన్నీ జరిగినట్టే అండి. ప్లీజ్ మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంత చెప్పిన మాటలు కాకుండా ఈ వీడియోలో వచ్చిన కంటెంట్ ఏంటంటే, నిన్న ఈవినింగ్ వచ్చి ఇలా పావడాలు అయితే తీసుకొచ్చేసానండి. మా ఆయన్ని రా రా వెళ్దామంటే వచ్చాడు పాపము. తనకి పని ఉంటుంది కదా, తన పని ఆపేసుకొని ఇంకా నా ఇలాంటి వర్కులు చేయాలంటే తనకి అస్సలు కుదరదు అనమాట. ఇంకా నేనే ఖాళీ చూసుకొని త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి అట్లాగైతే వెళ్ళి ఇవి ఇచ్చేద్దాం, నాకు కొంచెం వర్క్ ఉంటుంది, అసలు బోర్ కొడుతుంది అని చెప్తే నా కోసం అయితే వచ్చాడండి మా ఆయన. ఇంకా అందుకని వాళ్ళకి వన్ డేకే ఇచ్చేద్దాం అనుకున్నాను. ఇంకో ఫోరు పావడాలకు వచ్చి క్లాత్ అనేది తగ్గిందండి. అంటే నడుము పట్టి ఉంటుంది కదా, అదైతే తగ్గింది. కొరవన్నీ కుట్టేసాను అనమాట. చూసారు కదండి, టూ డేస్ అయిపోయిందన్న ఇంకా పావడాలు తెచ్చేసి. థర్డ్ డే మీకు వీడియో చేసి పెడుతున్నా. ఈరోజు కూడా ఇవ్వలేదు పావడాలు, ఎందుకంటే మా ఆయనకి అసలు కుదరలేదు. నేను ఒక్కదాన్ని వెళ్ళి ఇవ్వలేను. ఇంకా ఆటోలో ఎక్కి ఆటోలో వచ్చి ఫోర్ ఫార్టీ రూపీస్ అయితే ఇంకా వేస్ట్ అయిపోద్దని ఇంకా మా ఆయనకి చెప్పాను. అక్కకు కూడా ఫోన్ చేసి చెప్పాను, అక్క కొంచెం లేట్ అవద్ది నేను తెచ్చేదానికంటే సరే అని చెప్పింది. అందుకే ఈ హాలిడేస్లో అసలు సెట్ కావట్లేదండి. అందుకని నేను చిన్న చిన్న మినీ వ్లాగ్స్ అయితే పెడతాను. మీరు కొంచెం జస్ట్ నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఒక లైక్ అన్నా చేయండి. అట్లన్నా సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి లైక్ చేస్తే కొంచెం నాకు మోటివేషన్గా ఉంటుంది.